మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా సెంట్రల్ మేనేజింగ్ ట్రస్ట్ రత్నాకర్ కి కృష్ణాష్టమి సందర్భంగా జిల్లా టీడీపీ కార్యదర్శి సామకోటి శుభాకాంక్షలు తెలియజేశారు.
పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం Shri Sathya Sai Central Trust managing trustee రత్నాకర్కి శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ కార్యదర్శి Samakoti Adinarayana, Green Bharat Foundation chairman Shankar Narayana, bakery నాయుడులు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపి మొక్కలు అందజేశారు. ప్రజలందరూ శ్రీకృష్ణ పరమాత్ముని దీవెనలతో పాటు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని వారు తెలిపారు. ప్రజలందరికీ శ్రీకృష్ణాష్టమి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.